Hi friends, temple style పులిహోరని చేసుకోవాలంటే ముందుగా కొద్దిగా ఆయిల్ని కడాయిలో వేడి చేసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకొని, చింతపండు గుజ్జుని పోసుకొని, పసుపు, ఉప్పు వేసి ఉడికించిన తర్వాత కొద్దిగా బెల్లంని వేసి ఇలా ముద్దగా అయ్యేటట్టుగా గుజ్జుని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వేరొక కడాయిలో కొద్దిగా ఆయిల్ని హీట్ చేసుకొని ఆవాలు కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. పులిహోరలో ఆవాలు ఎక్కువగానే ఉండాలి. ఆ తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. ఉద్దిపప్పుని, పల్లీలని వేసుకొని వేయించాలి. పులిహోరలో ఎప్పుడు కూడా ఈ పప్పులే చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి కాస్త ఎక్కువగా వేసుకొని వేయించుకున్న తర్వాత పచ్చిశనగ పప్పుని కూడా వేసి వేయించుకొని జీడిపప్పుని వేసుకోవాలి. నేను ఇలా చిన్న చిన్న పలకలుగా కట్ చేసి వేసుకున్నాను, బాగుంటుందని. ఇవన్నీ వేగిన తర్వాత కాస్త కరివేపాకుని వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. పసుపుని వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే ఇంగువని కూడా వేసుకోవాలి. ఉప్పుని సరిచూసుకొని వేసుకోవాలి. ఆల్రెడీ చింతపండు గుజ్జులో కూడా ఉప్పేస్తాం, రైస్లో కూడా ఉప్పేస్తాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఈ పోపుని పక్కన పెట్టిన తర్వాత పొడి రెడీ చేసుకోవడానికి చిన్న కడాయిలో ఒక్క స్పూన్ ఆయిల్ హీట్ చేసి కొద్దిగా పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు వేయించుకోవాలి. కొద్దిగా మెంతులు వేసుకోవాలి. ఆవాలు మెంతులు తక్కువ వేయాలి, లేకపోతే చేదొస్తుంది. మిరియాలు కారానికి సరిపడా వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ధనియాల్ని కూడా వేసుకొని ఒక మూడు ఎండుమిర్చిని వేసుకొని వేయించి పొడి కొట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ పోపులో రైస్ని వేసి బాగా కలుపుకోవాలి. అందులోనే చింతపండు గుజ్జుని కూడా వేసుకొని కలిపిన తర్వాత ఈ పొడిని మిక్సీ పట్టుకోవాలి. కాస్త మరీ మెత్తగా కాకుండా కాస్త గరుకుగా కలుపుకొని ఒక రెండు స్పూన్లు ఈ పొడి వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Temple style pulihora ready. Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.